హాయ్ అండి, ఇవాళ అయితే కళామందిర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. పట్టు శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. 1+1 offers. Daily wear saris మీద కూడా 1+1 ఆఫర్స్ అయితే ఉన్నాయండి. డ్రెస్సెస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
ఇది 469 పడుతుంది. లైట్ వెయిట్ మెరీన్ వస్తుంది. ఓన్లీ డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇందులో.
ఓకే.
దాంట్లోనే మనకి ప్యూర్ సిల్క్ మీద ఏం చూస్తాం ఇలాగా ఇది ప్యూర్ సిల్క్ మీద ఇందులో కలర్స్, మోడల్స్, డిజైన్స్ వస్తాయి. ఇలా షేడ్స్ వస్తాయి ఇందులో.
ఓకే.
ఇది ఒక మోడల్.
ఈ శారీస్లో అయితే కనుక కలర్స్ అండి, వీటిల్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చందేరి మీద శారీ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 739 రూపాయలు పడుతుంది. మార్కెట్ ప్రైస్ వచ్చి 1500 అబోవ్ ఉంటుంది.
ఓకే.
మన దగ్గర 739. బ్లౌజ్ కూడా బ్రొకెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ వస్తాయి.
బ్లౌజు?
బ్లౌజ్ ఇది. ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు. ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి అన్నీ కూడా.
ఓకే.
పర్పుల్ కలర్.
డిజైన్స్ మార్పు వస్తాయి.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. డిజైన్స్ రే అంతా క్వాలిటీ క్వాలిటీ ఉంటాయి.
ఓకే.
డిజైన్సే మారుతాయి.
ఓకే.
చూసిన పీస్ మళ్ళీ రాదు.
ఓకే.
అట్లా ఇది ఒక మోడల్. సాఫ్ట్ పట్టు వస్తాయి. ఇవన్నీ 1+1. ఏదైనా సగం రేటు.
ఓకే.
సో ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ మోడల్ ఇది. ఇది 2170కి రెండు చీరలు, 1080 రూపాయలు పడుతుంది. ఇందులో కలర్స్, మోడల్స్, డిజైన్స్ వస్తాయి.
ఓకే.
బ్లౌజ్.
బ్లౌజ్.
మోడల్స్ ఇవి. 1520కి రెండు చీరలు, 760 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా మోడల్స్, కలర్స్, డిజైన్స్ వస్తాయి.
పళ్ళు.
ఇదిగో. లైట్ వెయిట్ జార్జెట్. ఇవన్నీ కూడా మనకి ఇంట్లోనే హ్యాండ్ వాష్, డ్రై వాష్ ఏం కాదు. పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
వేరే మోడల్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ ఇలా వస్తాయి. అన్ని నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా. ఇదిగో. ఇవన్నీ కూడా జత 1520 రూపాయలు, 760 రూపాయలకి శారీ. ఇది స్పేస్ సిల్క్ 1190 రూపాయలు పడుతుంది, 2500. స్పేస్ సిల్క్లోనే శారీ అంతా మనకి బుట్టి వర్క్ వస్తుంది.
ఓకే.
బెన్నీ షిఫాన్, బెన్నీ జార్జెట్. ఇవి వచ్చేసి మనకి 1700 పడుతుంది. 3400 రెండు చీరలు 1700 పడుతుంది.
ఓకే.
ఇది కూడా దీంట్లో వచ్చి ఫోర్ షేడ్స్ వస్తాయి. ఇదిగో. ఇలా వస్తాయి మెయిన్ మెయిన్ కలర్స్. ఇవన్నీ 1+1. ఇవన్నీ ఏదైనా సగం రేట్. ఇవన్నీ లైట్ వెయిట్ కొల్లం అని కొల్లం డిజైన్స్ వస్తాయి. ప్యూర్ సిల్క్లు ఉంటాయి, బనారస్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అన్నీ. సాఫ్ట్ పట్టు, లైట్ వెయిట్.
ఇవి ఎంత పడతాయి సార్?
ఇది వచ్చేసి 1500 పడుతుంది. 3000, 1+1, 1500 పడుతుంది. బ్లౌజ్, పళ్ళు.
ఆఫర్లో ఉన్నాయి అన్ని శారీస్.
1970కి రెండు చీరలు ఇవి. 985 రూపాయలు పడుతుంది శారీ. పైనంతా మనకి జెరీ డిజైన్ వస్తుంది, కింద వచ్చి సిల్వర్ ఇస్తాడు.
సిల్వర్ వచ్చింది.
ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఆఫర్లో ఉన్నాయి పట్టు శారీస్.
ఇవన్నీ టోటల్ ఆఫర్ ఇవన్నీ కూడా 1+1 ఆఫర్లు ఉన్నాయి, స్పెషల్ ఆఫర్లు ఉన్నాయి. లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు, ఇవన్నీ మిక్స్గా ఒక నాలుగైదు రకాలు వస్తాయి ఇందులో. ఏదైనా సరే 700కి రెండు చీరలు. 550 మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చేసి రెండు చీరలు 700.
ఇది
రెండు మూడు రంగులు వస్తాయి. మార్కెట్ ప్రైస్ మీకు సింగిల్ పీసే 500 అలాగా ఉంటుంది. మన దగ్గర రెండు పీసులు 700. దాంట్లో అదొక రంగు, ఇదొక రంగు, డిజైన్స్ మోడల్స్ మారిపోతాయి.
గ్రాండ్గా.
వాషబుల్ ఐటమ్, పెట్టుబడికి ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు అలా తీసుకెళ్తారు, బాగుంటాయి. దాంట్లోనే మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది, మెటీరియల్ బాగుంటుంది. బ్యాక్ నాలుగు వస్తాయి, రెండు చీరలు. ఇది కూడా అంతే, జార్జెట్ 700. సాటిన్ పట్టి వస్తుంది. ఫ్లోరల్ డిజైన్స్ మొత్తం కూడా. ఇవి కూడా రెండు ఏమైనా వారికి నచ్చినవి తీసుకోవచ్చు. స్పేస్ సిల్క్, జిమ్మిచ్చులు ఇవన్నీ కూడా, క్రేపులు, జార్జెట్లు, ఏదైనా సగం ధర.
ఇవైతే?
ఇప్పుడు మీరు స్పేస్ సిల్క్లు ఇదిగో.
ఇవి ఎంత పడతాయండి?
2200 రెండు చీరలు, అంటే 1100, 1150, 1200 అట్లా అన్ని రకాల రేట్లు వస్తాయి.
కలర్స్ అన్నీ అవైలబుల్.
అన్నిట్లోనూ కలర్స్ అవైలబుల్గానే ఉన్నాయి. ఇదిగోండి. ఇవన్నీ కూడా మనకి 699 పడుతుంది. ఇది సెల్ఫ్ ఉంది, రెండు రకాలు ఉంది. ధర్మవరం లైట్ పట్టు వచ్చి 699. ఇలా కలర్స్, డిజైన్స్, మోడల్స్ మారుతూ ఉంటాయి. ఇదిగో, ఇది పౌరుషం, ఇది బ్లౌజ్.
కళామందిర్లో శారీస్ పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. పట్టు శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. 1+1 offers. Sari అంతా ఇలా ఉంటుందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే కనుక. పళ్ళు అయితే కనుక శారీకి గ్రాండ్గా అయితే ఉందండి. చాలా లుకింగ్ అయితే ఉంది.
చిన్న డిజైన్స్ వచ్చి స్మాల్ డిజైన్ ఫ్లవర్ స్టైల్ ఇస్తాడు. శారీ అంతా అలా. ఈ శారీస్కి దేనికైనా సరే. దీంట్లో వచ్చే ఫోర్ షేడ్స్ వస్తాయి.
పళ్ళు ఇది, బ్లౌజ్.
ఎంత పడుతుందండి శారీ కాస్ట్?
888, 888 పడుతుంది. దీంట్లో కలర్.
ఇవి వచ్చి వీటిలో కలర్స్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వెడ్డింగ్ టైం కదా, ఆఫర్స్ అయితే ఉన్నాయండి కళామందిర్లో. కళామందిర్లో పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే కనుక సూపర్గా అయితే ఉన్నాయి.
లైట్ వెయిట్ పవిత్ర పట్టు 2200ది ఇప్పుడు మనకి 999కి వస్తుంది శారీ. దీంట్లో వచ్చి 6 కలర్స్ చార్ట్, పేస్టల్ కలర్స్, ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండ్. ఇదిగో పళ్ళు ఇది, ఇది బ్లౌజ్. శారీ అంతా ఫుల్ జకార్డ్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఇంట్లోనే వాష్ ఇవన్నీ కూడా. దీంట్లో కలర్స్
ఇవన్నీ ఇవే మోడల్స్.
దాంట్లోనే అన్ని డిజైన్స్ కలర్స్ వస్తాయి ఇలాగ. డోలా సిల్క్ ఇది ఒక మోడల్. ఇది 869 రూపాయలు మార్కెట్ ప్రైస్, మన దగ్గర 669 రూపాయలు పడుతుంది. శారీ మొత్తం పళ్ళు ఇది, పౌడ్ చెంగు కాంట్రాస్ట్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు. Simple design.
Okay.
Sari మొత్తం డిజైన్స్ మోడల్స్. మనకు అన్నీ కూడా హ్యాండ్ చార్ట్ కూడా లేటెస్ట్ చార్ట్ వస్తుంది. ఈ కలర్ చార్ట్ అయినా దేంట్లో కూడా రావు, కలవు. ఇలాగ. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఎవరైనా పెట్టుబడికి వాషబుల్గా ఉంటే బాగుంటాయి.
ఓకే.
లైట్ వెయిట్ వస్తుంది. జూట్ పట్టు దీంట్లో వచ్చి 4 షేడ్స్ వస్తాయి. ఈ 999కి 2 శారీస్ ఇవి. పౌచ్ ఇది బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇది ఇందులోనే మళ్ళీ మనకి ఇందులో డోలా
అంటే అది వేరే అయిపోయింది, ఇది వేరే అయిపోతుంది కదా.
రేట్ ఒకటే, వీటిలోనే 2 రకాల 3 రకాల మోడల్స్ ఇందులో ఒకే రేట్లో.
ఓకే.
ఒకే కస్టమర్కి ఒక 10 చీరలు కావాలంటే ఒకే దాంట్లో తీసుకోవచ్చు, లేదా ఇలా మోడల్స్ అయినా మార్చుకొని తీసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది ఇలా ఫ్లోరల్ డిజైన్స్ అడుగుతారు, ఇలాగైనా జకా డిజైన్స్ అడుగుతారు, అట్లాగైనా దాంట్లోనే సాఫ్ట్ పట్టు వస్తుంది. ఇట్లా ఏదైనా ప్రైస్ ఒకటే, మోడల్స్ డిజైన్స్ కలర్స్ మాత్రమే మారుతాయి.
ఓకే.
ఏదైనా 2 శారీస్ 999.
ఓకే.
ఇందులో కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇలా వస్తాయి కలర్స్, వాళ్ళకి నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇందులో మార్బుల్ జార్జెట్లు వస్తాయి. మార్కెట్ ప్రైస్ వచ్చి ఒక్కొక్క శారీ మీకు ఇది 400, 300, 350 అట్లా పడతాయమ్మా.
ఓకే.
ఇప్పుడు మనకి ఇక్కడ స్పెషల్ ఆఫర్ 399 రూపాయలకి 2 చీరలు. మార్బుల్ జార్జెట్ వస్తాయి, వాషబుల్ ఐటమ్. ఇదిగోండి, ఇది ఒకటి. ఇది వచ్చేసి మనకి 450కి 2 చీరలు. లైట్ వెయిట్ వస్తాయి. అవి వచ్చి మనకి షిఫాన్లు వస్తాయి, ఇవి వచ్చి మార్పులు వస్తాయి. అవి వచ్చి 2 శారీస్ ఇప్పుడు మనకి 400, ఇవి వచ్చి 450 పడుతుంది. విత్ బ్లౌజ్ వస్తుంది, ఇంట్లోనే వాష్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, దీంట్లోనే మనకి అమ్మవారికి పెట్టడానికి పట్టు చీరల టైప్ కావాలన్నా వీటిలో వస్తాయి. ఇవి కూడా అంతే రేటు పడతాయి మనకి.
ఈ శారీస్ వచ్చి ఆఫర్లు అయితే ఉన్నాయండి. 600కి 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి కళామందిర్లో అయితే కనుక. శారీస్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి ఇక్కత్ స్టైల్లో కనుక. కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది క్వాలిటీ వాషబుల్ ఐటమ్, బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులోనే.
ఎంతండి 500కి?
500కి 5 శారీస్, అంటే శారీ మనకి 100 రూపీసే పడుతుంది.
ఓకే.
వాళ్ళ బ్లౌజ్ కుట్టించాలన్నా 350 రూపాయలు ఉంది. మనకి శారీ విత్ బ్లౌజే మనం 100 రూపీస్కే ఇస్తున్నాం.
ఇవి కూడా ఇక్కట్లు
ఇవి అవి ఇవి రెండు అంతా ఒకటే. ఇవి వచ్చేసి మనకి 970కి 2 చీరలు, పోచంపల్లి టైపు. ఇందాక మీరు అక్కడ జార్జెట్లో మార్పులు చూసారు కదా, సేమ్ అదే టైప్లో ఇప్పుడు క్రషింగ్ ఇవి.
ఓకే.
గోల్డ్ ప్రింట్ వస్తుంది, వాషబుల్ ఐటమ్. 970కి 2 శారీస్.
ఓకే.
ఇందులో కలర్స్, మోడల్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇందులో షేడ్స్ వస్తాయి. ఇవ్వండి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ డిజైన్.
ఈ శారీస్ వచ్చి చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయి శారీస్ అయితే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. డ్రెస్ టాప్స్లో కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి కళామందిర్ షాపింగ్ మాల్లో అయితే కనుక. టాప్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. టాప్స్లో కనుక చాలా వేరియేషన్లో అయితే మోడల్స్లో అయితే ఉన్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి టాప్స్ అయితే. టాప్స్కి అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందండి నెక్ దగ్గర అయితే కనుక. ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయి. కాటను అన్ని ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి టాప్లో కనుక. ఇవన్నీ డ్రెస్ కలెక్షన్స్ అండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి వీటిల్లో అయితే కనుక.
ఇవి వచ్చి ప్లాజా ప్యాంట్స్ అండి. 499కి అయితే 3 ప్యాంట్స్ అయితే వస్తున్నాయి. వీటిలో ఆల్ సైజెస్ అయితే ఉన్నాయండి. ఎల్ నుండి 5XL దాకా అయితే ఉన్నాయి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి పట్టు శారీస్ మీద అయితే కనుక.
కంచిలోనే కుట్టు బోర్డర్ అంటారు మేడం దీన్ని మోడల్. సారీ అంతా ఇలా ఇస్తారు మొత్తం.
ఓకే.
ఇది అంతే మేడం, 5400ది 3999కి వస్తుంది.
ఓకే.
కంచి పట్టులోనే హెవీ వర్క్ వస్తుంది మొత్తం అంతా. వీవింగ్ స్టైల్ హెవీగా వస్తుంది మొత్తం.
పట్టు శారీస్లో అన్నీ ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ప్రతిదీ ఆఫర్ ఉందండి, ప్రతి సారీ మీద ఉంది ఆఫర్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతా ఫుల్ వీవింగ్ వస్తుంది మొత్తం. బిగ్ బోర్డర్ వస్తుంది మోడల్. ఇది వచ్చి బ్లౌజ్,
ఓ.
కాంట్రాస్ట్ బ్లౌజ్. వచ్చి పట్ల డిజిటల్ వీవింగ్ అంటారు మోడల్. సారీ అంతా వస్తుంది మొత్తం డిజైన్. డిజైనర్ సారీ. సారీ అంతా ఫుల్ వీవింగ్ వస్తుంది మొత్తం అంతా షైనింగ్ మెటీరియల్తో వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ బ్రోకెట్ బ్లౌజ్. ఇది 5100 పడుతుంది.
ఓ.
డిజిటల్ వీవింగ్లోనే ఇది ఒక మోడల్. సారీ అంతా వస్తుంది మొత్తం అంతా.
ఓకే.
కంచి పట్టునే గాంధార పట్టు అంటారు మేడం, గాంధార సిల్క్ అంటారు కంచిలో మోడల్. ఇంకా యాంటిక్ వీవింగ్ అలా వస్తుంది మొత్తం.
ఓ. ఓకే.
ఇదొక స్టైల్ సారీ అంతా ఇలా వస్తుంది మొత్తం.
గంగాగారు గుత్తాలు సెట్టింగ్ గారు.
ఇది కంచి పాడియా స్టైల్ అంటున్నాను. సారీ అంతా ఫుల్ గోల్డ్ స్టైల్ వస్తుంది మొత్తం అంతా.
ఓకే.
అంతా గోల్డ్ మీద ఇస్తారు వర్క్ అంతా. ఇది bridal wear madam, marriage purpose చాలా బాగుంటుంది. ఫుల్ గోల్డ్ వచ్చింది మొత్తం సారీ. ఇది ఒక మోడల్ అండి. సారీ అంతా సిల్వర్ స్టైల్ వస్తుంది మొత్తం డిజైన్.
ఓకే.
కంచిలోనే వీవింగ్ స్టైల్ వస్తుంది మోడల్. అంతా గోల్డ్ బోర్డర్, గోల్డ్ జరీ వస్తుంది మొత్తం.
ఓకే.
సారీ అంతా ఫుల్ వీవింగ్ వస్తుంది మొత్తం. బ్రైడల్ వేర్లో వస్తుంది మేడం. మ్యారేజ్ పర్పస్కి చాలా బాగుంటుంది.
ఓకే.
గ్యాప్ బోర్డర్ స్టైల్ మేడం ఇది. సారీ అంతా ఫుల్ వీవింగ్ వస్తుంది మొత్తం అంతా. ఫుల్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి వస్తుంది. బ్లౌజ్.